Praise the Lord, hallelujah. మన ప్రభు అయిన యేసుక్రీస్తు నామం పేరట ఈ ఉదయకాల సమయంలో అందరికీ శుభాభివందనాలు తెలియజేస్తున్నాం. దేవుని బిడ్డలారా, ఎలా ఉన్నారు? ఉదయం లెగవటంతో యేసు ప్రభు నామాన్ని ఆరాధిస్తూ, ప్రార్థిస్తూ, స్తుతిస్తూ, వాక్యాన్ని చదువుతూ, ఆయన మాటలు వింటూ ఆత్మీయ ఆనందంతో ప్రారంభిస్తున్నారని మిమ్మల్ని బట్టి యేసయ్యకి స్తోత్రాలు చెల్లిస్తూ ఉన్నాను. అవును కదా, ఉదయం లెగవటంతోనే ప్రార్థనతో, స్తుతితో, దేవుని వాక్యంతో ప్రారంభించాలి. అలా చేయనప్పుడు మన ఆత్మీయ జీవితాలు, మన ఆత్మీయ పొలము పండదు. మన ఆత్మీయ కుటుంబంలో పంటను మనం చూడలేం, ఆశీర్వాదాన్ని చూడలేం. ఎందుకంటే అలా ప్రార్థించినప్పుడు ఉదయాన్నే ప్రార్థించకుండా నిద్రపోతూ ఉంటే పరిశుద్ధ గ్రంథం బైబిల్ ఏం చెప్తుందంటే సోమరి అని పిలుస్తూ ఉంది. సోమరి, సామెతల గ్రంథంలో సోమరులు, సోమరి అనే పదాలు, చాలా పదాలు సొలొమోను జ్ఞాని పలకటం మనం చూస్తూ ఉన్నాం. వాటిల్లో ఒక వాక్యాన్ని మీకు వినిపించాలని దేవుని ప్రేమతో ఇష్టపడతా ఉన్నాను. నా ప్రియ దేవుని బిడ్డలారా, నేను ప్రతి ఉదయం Morning Love Words ద్వారా మీకు అందించబడుతున్న ఈ మాటల్లో ఆత్మీయ జీవితాన్ని బలపరచడానికి, సరిచేసుకోవటానికి, ప్రోత్సహించటానికి, మిమ్మలను ఆత్మీయ ఆశీర్వాదాలతో నింపటానికి ఈ మాటలు ఎంతగానో ఉపయోగపడతాయి. జ్ఞానంతో, వివేకంతో చెప్పే ప్రతి మాటను అర్థం చేసుకోండి, చివరి వరకు చూడండి. ఎందుకంటే చివరిలోనే మన కంటెంట్ స్పష్టంగా మనకు అర్థం అవుద్ది. కాబట్టి మొదట్లో వాక్యాన్ని చూసి ఇదే కదా అని అనుకోగాకండి. చివరి వరకు చూసి చివరిలో ప్రార్థనలు ఏకీభవించండి. ఆత్మీయ ఆశీర్వాదం మీ హృదయాల్లో, మీ గుండెల్లో పరిశుద్ధాత్మ దేవుడు ఒక సమాధానాన్ని, ఆత్మీయ ఆశీర్వాదాన్ని నింపుతాడు. ప్రభుకు స్తోత్రం. సామెతల గ్రంథం 12వ అధ్యాయము 27వ వాక్యంలో, సోమరి వేటాడినను పట్టుకొనడు, చురుకుగా నుండుట గొప్ప భాగ్యం. విన్నారు కదా, సోమరి వేటాడిన పట్టుకోడంట, చురుకుగా ఉండటం గొప్ప భాగ్యం. సోమరి వేటాడతాడు, పట్టుకోడు. ఎందుకని? చురుకుదనం లేకపోవటం. ఏ చురుకుదనం ఉండాలి? వేటకెళ్ళినప్పుడు దేన్నైతే మనం వేటాడతామో దానికి సంబంధించినటువంటి జ్ఞానం ఉండాలి, తెలివితేటలు ఉండాలి. జంతువును పట్టుకోవాలంటే దాన్ని ఎలా పట్టుకోవాలి, ఎటు వస్తుంది, అది ఎంత చురుగ్గా ఉంటుంది, ఎంత వేగంగా పరిగెత్తది, దాన్ని వేటాడటానికి, దాన్ని పట్టుకోవటానికి మనం తీసుకోవాల్సిన చర్యలు, జాగ్రత్తలు ఏ విధంగా ఉంటాయి, ఇవన్నీ కూడా వేటాడేవాడికి ఉండాల్సినటువంటి లక్షణాలు. ఇవన్నీ లేకుండా, ఈ చురుకుదనం, ఈ జ్ఞానం అనేది లేకుండా ఎంత వేటాడదామని ప్రయత్నం చేసినా ఆడు పట్టుకోలేడంట. అందుకే చురుగ్గా ఉండటం గొప్ప భాగ్యమని చెప్పాడు. కాబట్టి సోమరి అనేటటువంటి ఈ మాట ఈ సామెతల గ్రంథంలో అనేక సార్లు చెప్పబడింది. సోమరుల గురించి ఆలోచన చేస్తే సోమరు వాని చేను పంటను చూస్తే దాంట్లో ముళ్ళ కచ్చెలు, తుప్పలు, పంట సరిగా ఉండదంట. పనికిరాని చెత్త గడ్డి అంతా ఉంటుందంట. సోమరు వాని చేతులు కష్టపడవంట. సోమరు వాని పాదాలు పరిగెత్తవంట. సోమరి తన చేతులతో కష్టపడి పనిచేయడంట. సోమరు వాని ఇల్లు మరి పెరిగి వేసుకుంటాడని, సోమరువాను ముసురు వంటి ఆ పరిస్థితులు అంటే ఇల్లు వర్షం పడి కురుస్తుంది వాని ఇల్లు అని అంటాడు. ఇలా అనేకమైన విషయాలు మరి ఈ పరిశుద్ధ గ్రంథం బైబిల్లో మనం చూస్తూ ఉంటాం. దీనిలోని 24 వచనంలో శ్రద్ధగా పనిచేయవాడు ఏలుబడి చేస్తాడంట, సోమరులు వెట్టి పనులు చేయాల్సి ఉంటుందంట. శ్రద్ధగా పనిచేస్తే ఏలుబడి చేస్తాడంట, సోమరులు వెట్టి పనులు చేయాల్సి వస్తుంది. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, సోమరితనంగా ఉండగాకండి. సోమరి చీమల యొద్దకు వెళ్ళు. ఏ కాలంలో ఏ విధంగా అవి పంటను సమకూర్చుకోవాలో వాటి అవి విత్తకుండానే, కోయకుండానే, కష్టపడకుండానే తగిన కాలంలో జ్ఞానంతో ఆహారాన్ని అవి సమకూర్చుకుంటాయి. సోమరి చీమల యొద్దకు ఇల్లు అంటాడు. కాబట్టి సోమరి వాని పంట సరిగా ఉండదంట, ఇల్లు సరిగా పండదంట. చింపిరి గుడ్డలు, దరిద్రం, ఆశీర్వాదం లేకపోవటం, ఆత్మీయత లేకపోవటం, పంట సరిగా పండకపోవటం, కుటుంబంలో సరిగా తినలేకపోవటం, ఆహారం లేకపోవటం. సోమరువాడి ఇల్లు దారిద్రంగా ఉంటుందంట. ఆడెప్పుడు కూడా నిద్రపోతానే ఉంటాడంట. ఇంకొంచెం సేపు ఇంకొంచెం సేపు అని ముడుచుకొని గాఢ నిద్రలో ఉండిపోతాడంట. కాబట్టి చురుకుగా పనిచేయబట్టిన, మందంగా ఉండగాకండి, అజ్ఞానంగా ఉండగాకండి, నీరసంగా ఉండగాకండి, తెలివి తక్కువగా ఉండగాకండి. చురుకుగా ఉండండి, యాక్టివ్గా పనిచేయండి, శ్రద్ధగా పనిచేయండి, వేగంగా పనిచేయండి. ఇది కంప్యూటర్ కాలం. ఎంత వేగంగా ఉంటే అంత త్వరగా మనం పనులు ముగించుకోగలుగుతాం సకాలంలో, ఆ విధంగా ఆశీర్వదించబడతాం. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఎప్పుడైనా సరే ఉదయాన్నే క్రైస్తవులు, ప్రతి క్రైస్తవుడు ఉదయాన్నే 6 లోపే సూర్యుడు రాకముందే ప్రార్థన చేయటం నేర్చుకోండి. సూర్యుడు వచ్చేదాకా మంచం మీద పండుకోగాకండి. అది సోమరువాని లక్షణాలు. ఆడి పంట, ఆని ఇల్లు ఆశీర్వాదం ఉండదు. దరిద్రత, శాపం, ఏడుపు, కన్నీళ్ళు, చింపిరి గుడ్డలు, చెత్త చెదారం, ఏమండి దారిద్రత, ఇవన్నీ ఉంటాయి అన్నమాట. ఉదయాన్నే లేచి ప్రార్థన చేయండి. నాకు కొన్నిసార్లు ఈ మాటలే గుర్తొస్తూ ఉంటాయి. మీటింగ్లకు వెళ్ళొచ్చి బాగా అలసిపోయి నిద్రపోతున్న పరిస్థితుల్లో తెల్లవారుజామున మెలకు వచ్చినా కూడా లెగోలేకుండా ఉన్నప్పుడు వెంటనే ఈ మాటలు గుర్తొస్తాయి. అయ్యో, లేచి ప్రార్థన చేయకపోతే దారిద్ర్యం వచ్చి దీంట్లోకి, పిల్లలు ఆశీర్వదించబడరేమో, కుటుంబం దీవించబడదేమో, పరిచర్య దీవించబడదేమో అని భయపడి ఉలిక్కిపడి లేచి వెంటనే బైబిల్ తీసుకొని మంచం దగ్గర బైబిల్ చదువుకొని ప్రార్థన, స్తుతి, ఆరాధన అన్నిటిని బట్టి అందరిని బట్టి స్తుతించి ప్రార్థన చేసి మరలా అవకాశాన్ని బట్టి సమయాన్ని బట్టి నిద్రపోతాం. అంతేగాని ఏమండి ప్రార్థన చేసుకోకుండా అట్లానే నిద్రపోతూ ఉంటే అది సోమరవాని లక్షణం అన్నమాట. కాబట్టి ప్రార్థించే విషయంలో చురుగ్గా ఉండండి, మరి బైబిల్ చదివే విషయంలో చురుగ్గా ఉండండి, ప్రార్థనకి వెళ్ళే విషయాల్లో చురుగ్గా ఉండండి. పంట సమయానికి పంటలు ఎరువులు వేసుకోండి, సమయానికి నీళ్లు పెట్టుకోండి, సమయానికి గడ్డి తీసుకోండి, ఏ సమయంలో ఏ పని చేయాలో చురుగ్గా ఉండండి. ఇలా సకాలంలో ఏ పని చేయాలో మరి బాడీకి రెస్ట్ లేకుండా అంటే రెస్ట్ ఇద్దాం రెస్ట్ ఇద్దాం రెస్ట్ ఇద్దాం అని చేయాల్సిన పనిని చేయకుండా చాలామంది ఆ సోమరితనంలోకి వెళ్ళిపోతూ ఉంటారు. బద్ధకంగా పనిచేస్తారు, నిదానంగా స్లోగా చూద్దాంలే చేద్దాంలే, ఇప్పుడు కాదులే రేపులే, ఇంకా టైం ఉందిలే అని ఇట్లా కాలక్షేపాలు చూసి చివరికి దగ్గరకు వచ్చేసరికి ఏమి లేకుండా అయ్యో అయ్యో అని అంటారు. నా ప్రియ దేవుని బిడ్డలారా, ఇవన్నీ విషయాలు మీకు తెలిసినవే, కాకపోతే నేను గుర్తు చేస్తున్నాను. ఈ వాక్యాన్ని బట్టి చురుగ్గా ఉండేవాడు భాగ్యవంతుడంట. కాబట్టి నా ప్రియ దేవుని బిడ్డలారా, ఈ ఆశీర్వాదం నీ కుటుంబాలకు రావాలి. ఇంట్లో ఎవరైనా సోమరితనంగా సోమరిపోతుల్లాగా ఉంటే వారిని పండుకొని కాకండి. నిద్ర నుంచి విడుదల కలిగేటట్టు, ఆ మంచపు బద్ధకం నుంచి విడుదల కలిగేటట్టు వారి కోసం ప్రార్థన చేయండి. దైవ సన్నిధిలో ప్రార్థించేవారుగా తెల్లవారుజామున లెగవటంతోనే ప్రార్థన చేయటం నేర్చుకోండి. ప్రార్థన మన జీవితానికి ఆశీర్వాదం అన్నమాట. కాబట్టి ఆత్మీయ విషయాల్లో చురుగ్గా ఉండండి. మీ కుటుంబాల్లో మీరు చేసుకునే పనుల్లో సకాలంలో ఏ పనులు ఎప్పుడు ఎలా చేయాలో ఆ సమయానికి చేసుకోండి. ప్రభు ఆశీర్వాదాలు మనకి మన కుటుంబాలకి నిండుగా ఉండునుగాక. యేసు నామలో బద్ధకం సోమరితనం నుంచి విడుదల కలుగునుగాక. ప్రార్థన చేద్దాం. సర్వకృపానిధికి యేసు ప్రభు నీ గొప్ప నామానికి స్తోత్రాలు. సోమరితనం మా ఇంటికి దరిద్రత కీడును తీసుకొస్తుందన్న సత్యాన్ని నీ బిడ్డలు గ్రహించి ఈ ఉదయకాల సమయంలో నాయన ఇంటిలో ఏ సోమరితనం ఉండా దానిని విడుదల పొందేటట్లు, తొలగించుకునేటట్లు, విడిచేటట్లు, ఆ సోమరితనం నుంచి లేచి గంతులేసేటట్లు, చురుకుగా పనిచేసేటట్లు నీ బిడ్డలకు ఆ కృపను అనుగ్రహించమని యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి. ఆమేన్, ఆమేన్, ఆమేన్.